Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారని నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు
వీడియో వచ్చేసి ఏంటంటే చిట్టి తల్లి కోసము ఫస్ట్ టైం ఉగ్గు రెడీ చేస్తున్నాను. నేను ఏమేమి తీసుకున్నానో ఈ వీడియోలో అయితే చూసేయండి.
అన్ని
క్వాంటిటీ అయితే తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ కాబట్టి కొంచెమే తింటుంది కాబట్టి. సో అన్నీ తీసుకొని మొత్తం క్లీన్ చేసేసుకున్న త్రీ టైమ్స్ అయితే రైస్ వన్ గ్లాస్తో తీసుకొని మిగతావన్నీ నేను క్వాంటిటీ గ్రామ్స్లలోనే తీసుకున్నానండి.
ఇందులో వచ్చేసి
సో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను పప్పులన్నీ. ఇవన్నీ ఒక త్రీ టైమ్స్ దాకా కడిగి పక్కకు పెట్టుకోవాలి. నీళ్ళన్నీ వడబెట్టుకొని ఇంకా ఆరబెట్టుకుందాం అనేసి అయితే ఎండకు పెట్టాను నేను. ఆరాలంటే టూ అవర్స్ టైం అయితే పడుతుంది. సో ఇంకా అందులో వాటర్ అంతా పోయేంత వరకు కొద్దిసేపు అయితే అలా అయితే ఎండకు పెట్టాను. మా దగ్గర అయితే ఎండ కొంచెం తక్కువ ఉండేసరికి ఇంకా నేను రూమ్లోనే ఎండ వస్తుంటే అక్కడ పెట్టేసా. ఇలా ఒక క్లాత్లో వేసి ఒక టూ అవర్స్ కానీ మనం ఆరబెట్టుకుంటే కొంచెము మొత్తం అన్నీ లాక్కొని పప్పు అవన్నీ అయితే ఎండుతవి. చాలా వరకు అయితే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి నేను రాగులు ఇంకా చాలా ఉంటవి, మన ఇష్టంతో ఇవైతే. ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి నేనైతే కొన్నే యాడ్ చేశాను.
ఇవంతా
మన ఇంట్లోనే రెడీ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్కి అయినా సరిపడా చేసుకోవచ్చు. కానీ ఇంకా నేనైతే కొంచెమే చేశాను, తింటదో లేదో స్టార్టింగ్ కదా, సిక్స్ మంత్స్లోనే కదా. ఇంకా నేనైతే ఇప్పుడు పెడుతున్నా కానీ విక్కీ టైంలో అయితే సెర్లాక్ ఫస్ట్ టైం పెట్టాను.
బయట
ఇంకా అప్పుడు జలుబు చేసిందని చెప్పాను కదా, అందుకోసమే చిట్టి తల్లికి అయితే నేను వెంటనే స్టార్ట్ చేయలేదు. ఇంకా టూ వీక్స్ తర్వాత స్టార్ట్ చేస్తున్నా. ఒక టూ అవర్స్ తర్వాత ఎండిన తర్వాత ఇలా అయితే వేయించుకోవాలి. వేయించుకోవటం అంటే ఇక మొత్తము సిమ్లోనే పెట్టుకోవాలి గ్యాస్ అయితే, లేకపోతే మొత్తం మాడిపోతవి పప్పులు.
ఎంత
నిదానంగా సిమ్లో వేయించుకుంటేనే అంత మంచిగా వస్తుంది పప్పు అనేది అయితే. పల్లీలు మాత్రం పొట్టు తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి అరగవు, అందుకోసం అనేసి అయితే పొట్టు తీసుకోవాలి. అంతా ఆరిపోయినాక ఒక్కొక్కలాగా డైజెస్ట్ చేసుకుంటారు.
ఒక్కొక్కరు
కొంచెం చిన్నపిల్లలైనా కానీ చాలా డిఫరెంట్తో ఉంటారు. Six months to twelve months వరకు అయితే అందరు పెట్టుకోవచ్చు. ఇక్కడ లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్లో దించుతాం అన్నాక జీలకర్ర వాము అయితే వేసుకోవాలి. ఇది వేసుకోవటం వల్ల పిల్లలకి తొందరగా అరుగుతుంది. సో ఇంకా మనం ఇదైతే మిస్ చేసుకోవద్దు. సిక్స్ మంత్స్ స్టార్ట్ అయినాక వెంటనే చేసుకోవచ్చు. కొంచెం మంది సెవెన్ మంత్స్లో చేసుకుంటారు.
బయట
సెర్లాక్లు పెట్టి అవి పడుకోకుండా ఇబ్బంది పడే కన్నా ఇలా ఇంట్లో రెడీ చేసుకొని ఒక వన్ మంత్ వరకు మనం అయితే ఆరబెట్టుకున్నాను.
ఇలా
కొంచెం చల్లారిపోవాలి. మొత్తం చల్లారినాకనే మనం మిక్సీ పట్టుకుంటే పొడి అనేది మంచిగా వస్తుంది. ఈ ఉగ్గు కూడా చేయక విక్కీ టైంలో చేశాను, చాలా డేస్ తర్వాత చేస్తున్నాను. ఇంకా విక్కీ తిన్నాడు కానీ చిటితల్లి ఎలా తింటుందో లేదనైతే ఎక్సైటింగ్ ఉందా చూడాలి. ఇంకా మిక్సీకి అయితే తీసుకున్నాను. మొత్తం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, లేకపోతే బరక బరకగా ఉంటుంది. మనం ఇందులో పట్టుకున్న తర్వాత జా జాలి కూడా పెట్టుకుంటే కొంచెము లోపల ఏమన్నా ఉన్నా కానీ మొత్తం పోతాయి. ఇగో ఇలా అయితే పొడి అయితే వచ్చేసింది. కొంచెము మరింత చేసుకుంటే చాలా వస్తుంది. నేను కొంచెమే చేశాను కాబట్టి ఇంకా కొంచెమే అయింది పొడి అయితే. కొంచెం సేపు అయినాక ఆరనించిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు. చిటికెడంతా కలుపుకోవాలి, ఎక్కువ కూడా కలుపుకోవద్దు. ఇక నేనైతే ఈరోజు ఉగ్గు చేద్దాం అనేసి అయితే ఇక్కడ టూ స్పూన్స్ అయితే పొడి వేసుకొని అందులో కొన్ని వాటర్ కలుపుకొని పక్కకైతే పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ టైం కదా, తింటదో లేదని కూడా ఎక్కువ కూడా చేయలేదు. అవి ఉండలు లేకోకుండా మొత్తము మెత్తగా కలుపుకోవాలి, పొడి ఏం కనిపించొద్దు.
దో
డైరెక్ట్ హాట్ వాటర్లో వాటర్లో పోస్తే అదంతా ఉండలు ఉండలుగా ఉండేసి అది ఇంకా పప్పు లాగానే అయిపోతుంది. సో ఇంక అందుకోసమే కొంచెం పక్కన కలుపుకొని ఫస్ట్ మనం వాటర్ వేడి చేసుకోవాలి, అందులో వేసుకుంటే ఇలా అయితే అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది కూడా సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం ఇలా కలుపుతూనే ఉండాలి. ఎక్కువ స్పీడ్ పెట్టుకుంటే మొత్తం మాడిపోతుంది.
ఇది.
ఇది అన్ని పప్పులు ఉంటాయి కాబట్టి చాలాసేపు ఉడికించుకోవాలి. కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి ఇంకా యాడ్ చేయలేదు. ఇలా మొత్తం ఒక అయిపోయినాక ఇంకొక దాంట్లోకి అయితే తీసుకున్నాను. చిటితల్లికైతే ఇంకా ఏమంటుందో చూద్దాం అనేసి అయితే అక్కడ పెడితే ఇక ఆమెనే వస్తుంది చూడండి. ఒక వన్ వీక్ నుంచి కూడా కొంచెం అన్నప్రాసన అయిపోయినాక అలా అలవాటు చేస్తే తనంతట తనే వస్తుంది. ఇక మొత్తానికైతే చిటితల్లి డాడీతో ఫస్ట్ టైం అయితే తింటుంది ఉగ్గు. వాళ్ళ డాడీతోనే ఇంకా విక్కీకైనా ఫస్ట్ టైం వాళ్ళ డాడీతోనే పెట్టించాను, ఇంకా చిటితల్లికి కూడా వాళ్ళ డాడీతోనే పెట్టించాను ఈసారి. ఇంకా ఇక్కడ మాత్రం విక్కీ చూడండి, అది ఏమనుకుండో ఏమో ఆయననే తింటూనే ఉండు. ఇంకా ఈరోజే ఫస్ట్ కాబట్టి కొంచెం లైట్గా ఒక టూ త్రీ స్పూన్స్ పెట్టాను. ఆమెకి ఇంకా అలవాటు కాలేదు. ఇంకా చూద్దాం రేపటి నుంచి డైలీ పెడతా కదా. ఇదండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye.